నమస్తే, welcome to gold rain screens. మన చేతిలో ఏదైనా గాజు వస్తువు ఉందనుకోండి, అది ఎక్కడ జారి పడుతుందో అని మనం ఎంతో అలర్ట్గా ఉంటాం. గ్లాస్ డోర్స్ విషయంలోనూ ఎంతో జాగ్రత్త పడతాం. అలాంటిది ఒక గాజు వంతెనపై మనం నడిస్తే మన ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఓ పక్క భయంగానూ ఉంటుంది, మరో పక్క థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది కదూ. మన దేశంలో గ్లాస్ గ్లాస్ బ్రిడ్జిలు ఎన్నో ఉన్నాయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది కూర్గ్ మడికేరిలో ఉన్న గ్లాస్ బ్రిడ్జ్. డెబ్బై ఒక్క అడుగుల ఎత్తు, ముప్పై రెండు అడుగుల పొడవు మరియు రెండు అడుగుల వెడల్పుతో ఈ బ్రిడ్జి ఉంది. ఈ స్కైవాక్ గ్లాస్ బ్రిడ్జిపై ఒకేసారి యాభై మంది వరకు ఉండవచ్చునట. ఐదు టన్నుల బరువును మోసే సామర్థ్యం కలిగి ఉందట ఈ బ్రిడ్జికి. ఈ బ్రిడ్జిపై నుండి పశ్చిమ కనుమల యొక్క అందాల్ని, ప్రకృతి సౌందర్యాన్ని వీక్షించవచ్చు. నేలమట్టానికి పైన నడిచే థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఈ స్కైవాక్ గ్లాస్ బ్రిడ్జ్. మన ఆంధ్రాలో విశాఖపట్నంలో కైలాసగిరిపై నిర్మించిన గ్లాస్ బ్రిడ్జ్ త్వరలోనే పర్యాటకులకు అందుబాటులోకి రానుంది. యాభై ఐదు మీటర్ల పొడవు కలిగిన ఈ గాజు వంతెన ఒకేసారి వంద మంది నిలబడే సామర్థ్యంతో నిర్మించారు. త్వరలోనే మనం ఈ గ్లాస్ బ్రిడ్జిపై స్కైవాక్ కూడా చేయవచ్చు.